Satya news ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. భారతదేశంలో హిందూ సాంప్రదాయంలో అత్యధికంగా హిందువులు భక్తి శ్రద్ధలతో చిన్న వయసు నుండి పెద్ద వయసు వరకు వినాయక చవితి పండుగని చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మరి దానిలో భాగంగా ఇక భారతదేశంలోనే కాకుండా ఖండాంతరాలలో ఎక్కడున్న ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలందరూ, హిందువులందరూ మరి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే పండుగ ఈ వినాయక చవితి. ఎందుకంటే ఈ గణనాథుడు మనలో ఉన్నటువంటి అన్ని విఘ్నాలు తొలగించి ప్రజలందరినీ, మన కుటుంబాన్ని అందరినీ సుఖ సంతోషాలతో ఉండాలని, ఉంచాలని భక్తి శ్రద్ధలతో పూజించుకుంటాం. మరి దానిలో భాగంగానే ఇవాళ రాబోయే వినాయక చవితి పండుగ చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు చాలామంది మరి గణనాథుని మండపాలలో ప్రవేశపెట్టి, వారి ఇళ్లలో ప్రవేశపెట్టి నవరాత్రులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మరి ఈ వినాయక చవితి అనేది భారతదేశంలో మన నార్త్ వైపు ఎక్కువ అత్యంత వైభవోపేతంగా జరుపుకునే పండుగలలో వినాయక చవితి ఒకటి. మరి అది అట్లా చూసుకుంటే మన భారతదేశంలో ఢిల్లీ, బాంబే, కలకత్తా, పెద్ద పెద్ద నగరాలు, హైదరాబాద్, ఇక్కడ జిల్లా వారీగా చూసుకుంటే సూర్యాపేటలో, గ్రామాల్లో, పట్టణాల్లో అత్యంత వైభవోపేతంగా వినాయక చవితి పండుగని అందరూ జరుపుకుంటారు. మరి దీంట్లో ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మనం పూజించే దేవుణ్ణి మనకు సంపూర్ణ ఆశీస్సులు మనకు కూడా అందాలి అని కోరుకుంటాము. మరి దానిలో భాగంగా మనం చేయవలసిన పని ఏంటంటే, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకుండా పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ అందరూ బంకమట్టి వినాయక విగ్రహాలు వాడాలని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. మనం ఎట్లాగో పూజించే, మన ఇంట్లో పూజించే గణపతిని ఎట్లాగో మట్టి విగ్రహమే తీసుకువెళ్తాము. అదే మండపాలలో పెట్టే విగ్రహాలు నవరాత్రులు అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకునేటువంటి గణనాథుని నిలబెట్టడం కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా పర్యావరణాన్ని రక్షించే బాధ్యత మన ఒక్కరి చేతుల్లో ఉంది. అది ఏ ఒక్కరి కాదు, అందరూ అనుకుంటే అది అవుతుంది. కాబట్టి దయచేసి భక్తులందరూ మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకుండా బంకమట్టి వినాయక విగ్రహాన్ని నిలబెట్టి ఈ నవరాత్రులు భక్తి శ్రద్ధలతో పూజలు జరుపుకొని ఆ గణనాథుడి ఆశీస్సులు అందరికీ చేరాలని, మనందరికీ ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ నమస్కారం. అదేవిధంగా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ కూడా ఈసారి మట్టి విగ్రహాలనే వాడండి, పర్యావరణాన్ని కాపాడండి. ఎందుకంటే పర్యావరణ సమతుల్యత లోపించి మరి అనేక అనర్థాలకు దారితీస్తూ ఉంది. రేపు మన భవిష్యత్ తరాలను కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మనం పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత, అవసరం ఉన్నదని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి దయచేసి అందరూ కూడా మట్టి విగ్రహాలు పూజించండి, మట్టి విగ్రహాలనే తేండి, పర్యావరణాన్ని రక్షించండి, మీ భవిష్యత్ తరాలకు మంచి బాట వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పర్యావరణ పరిరక్షణ కోసం గత 15 సంవత్సరాలుగా కృషి చేస్తున్న గ్రీన్ క్లబ్ ట్రస్ట్ మరియు ప్రతి వినాయక చవితికి మరి హానికరమైన విష రసాయనాలతో తయారైనటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల స్థానంలో బంకమట్టి విగ్రహాలను ఉపయోగించాలని ప్రజల్ని, పాఠశాల విద్యార్థుల్ని మరి వివిధ రకాలుగా చైతన్యవంతం చేస్తున్నాను. ఈ సందర్భంగా మరి ఈ వినాయక చవితికి కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ఎటువంటి రసాయనాలు లేనటువంటి బంకమట్టితో తయారు చేసినటువంటి విగ్రహాన్ని వాడడం వల్ల నీటి యొక్క నాణ్యత మెరుగుపడుతుంది. నీటిలో నిమజ్జనం చేసినప్పటికీ మరియు జలచరాలకు ఎటువంటి హాని ఉండదు. విష రసాయనాలతో తయారైన పిఓపి విగ్రహం వల్ల మరి జల కాలుష్యం కావడమే కాకుండా మరి నీటిలో ఉన్నటువంటి చేపలు, జలచరాలన్నీ కూడా మృత్యువాత పడే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ మరి పర్యావరణ పరిరక్షణ కోసం బంకమట్టి విగ్రహాలనే వాడదాం. మరి ప్రజలందరూ చైతన్యవంతులయ్యి పిఓపి విగ్రహాల్ని నిషేధించాలని కోరుకుంటూ గ్రీన్ క్లబ్ ట్రస్ట్, సూర్యాపేట.